ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో తనను బంపర్ మెజారిటీతో గెలిపించిన పిఠాపురం నియోజకవర్గానికి డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తొలిసారి వెళ్లారు. బుధవారం సాయంత్రం అక్కడ జరిగిన వారాహి బహిరంగ సభలో ఆయన ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. మరీ ముఖ్యంగా తన అభిమానులు ఓజీ ఓజీ అని అరుస్తూ ఉంటే తాను అంగీకరించిన సినిమాల షూటింగ్స్ గురించి పవన్ కళ్యాణ్ ఈ సభల్లో క్లారిటీ ఇచ్చారు. సినిమా షూటింగ్స్ గురించి deputy C M power star Pawan Kalyan మాట్లాడుతూ, ఓజీనా సినిమాలు చేసే టైం ఉందంటారా? ఎలాగూ మాట ఇచ్చాం కాబట్టి ముందు ఒక మూడు నెలలు మీకోసం వర్క్ చేయాలి. కనీసం రోడ్డుకు గుంతలు కూడా పూడ్చలేదు అని తిట్టుకోకూడదు కదా. గ్రామాలకు కొత్త రోడ్లు కంటే ముందు ఉన్న గుంతలైనా పూడ్చాలి. మళ్ళీ నన్ను తిట్టుకోకూడదు కదా. మిమ్మల్ని ఎన్నుకుంటే మీరు వెళ్ళి ఓజీ ఓజీ ఏంటి అని క్యాజీ అంటే నేనేం చెప్పను? మీ భయంతోనే నిర్మాతలకు కూడా చెప్పాను, కాస్త నన్ను క్షమించాలి అని. మా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కాస్త సేవ చేసుకుని కుదిరినప్పుడల్లా ఒకటి రెండు రోజులో మూడు రోజులో షూటింగ్ చేస్తాను, ఎక్కడా పనికి అంతరాయం రాకుండా అని చెప్పారు. ఓజీ చూద్దురుగాని బాగుంటుంది అని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. ఓజీ విషయానికి వస్తే గ్యాంగ్స్టర్ డ్రామా ఇతివృత్తంగా రూపొందుతున్న ఈ చిత్రానికి సుజిత్ దర్శకుడు. డివివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై డివివి దానయ్య నిర్మిస్తున్నారు. ఇందులో ప్రియాంక అరుళ్ మోహన్ హీరోయిన్ గా నటిస్తోండగా ఇమ్రాన్ హష్మి, అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, శ్రియారెడ్డి, హరీష్ ఉత్తమన్, అజయ్ ఘోష్ తదితరులు ఇతర పాత్రల్లో నటిస్తున్నారు. మ్యూజిక్ సెన్సేషన్ ఎస్ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమా చాలా మేరకు షూటింగ్ పూర్తి చేసుకుంది. పవన్ కళ్యాణ్ డేట్స్ ఇస్తే శరవేగంగా పూర్తి చేయడానికి దర్శక నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారు.